హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయ వెల్లుల్లి కట్టు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడైతే అంతా మామిడికాయల సీజన్ కదా, ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి, చేయడం కూడా చాలా ఈజీ. ముందుగా అయితే ఒక కుక్కర్ తీసుకుని దీనిలోకి ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి. ఇక్కడ ఈ పెసరపప్పు అనేది క్వాంటిటీ అనేది మీ ఇష్టాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చిన్న గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పెసరపప్పును శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగిన ఈ పెసరపప్పులోకి ఒకటికి మూడు నీళ్లు పోసుకుని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ పప్పు మరీ పేస్ట్ లాగా అయిపోకుండా కాస్త, అంటే పప్పు అయితే ఉడకాలి కానీ అలా అని పేస్ట్ అవ్వకుండా ఆ మాదిరిగా ఉండే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక పచ్చి మామిడికాయని తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇక్కడ మామిడికాయ అనేది మీరు తినే పులుపుని బట్టి అలాగే మామిడికాయలో ఉండే పులుపుని బట్టి తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కాయ అయితే చాలా పుల్లగా ఉంటుంది. ఈ విధంగా పచ్చి మామిడికాయని వాటర్ పోసుకుని పొయ్యి మీద పెట్టుకుని దీనిని ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు దీనికోసం స్పెషల్గా కావాల్సిన ఒక మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోవాలి. దీనిలో ఒక స్పూన్ మినపప్పు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అర స్పూన్ మిరియాలు కూడా తీసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా సగం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పది వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకుని వీటితో కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రెండు స్పూన్లు అంటే రెండు పెద్ద స్పూన్ల పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. మీకు కుదిరితే ఈ పచ్చి కొబ్బరి ఇంకా ఫైన్గా తురుముకోండి. ఈ దినుసులన్నిటితో పాటు ఈ పచ్చి కొబ్బరి కూడా కాస్త ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వీటిని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మనకైతే ఇక్కడ ఉడికించుకుంటున్న ఈ మామిడికాయ అలాగే పప్పు కూడా ఈ రెండు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మామిడికాయని కాస్త చల్లారనిద్దాం. మామిడికాయ కాస్త చల్లారిన తర్వాత పైన ఉన్న ఈ స్కిన్ను తీసివేయాలి. ఇప్పుడు ఈ మామిడికాయ టెంకకి ఉన్న ఈ గుజ్జంతా కూడా సపరేట్ చేసుకోవాలి. ఈ మామిడికాయ అయితే కాస్త టెంక కట్టిందండి. అలాగే ఈ మామిడికాయ ఈ విధంగా టెంక లేకుండా ఓన్లీ జీడి ఉంటే ఆ జీడిని తీసివేయాలి. దీనికి ఉన్న గుజ్జంతా కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ గుజ్జుని టెంక తీసివేసి ఈ గుజ్జు మొత్తం కూడా ఈ విధంగా పేస్ట్లా అయ్యే విధంగా చేసుకోవాలి.
మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఉడికించుకున్న పెసరపప్పును కూడా తీసుకోవాలి. చూస్తున్నారుగా, పెసరపప్పు ఈ విధంగా ఉడికితే బాగుంటుంది. ఇది మీ ఇష్టాన్ని బట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం గుజ్జులా చేసుకున్న ఈ మామిడికాయ పేస్ట్ని కూడా ఈ పెసరపప్పులో వేసుకుని సరిపడినంత వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడే రుచికి సరిపడా సాల్ట్ అలాగే పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి పోపు వేయడం కోసం మనం రెడీ చేసుకుందాం. ముందుగా కడాయి తీసుకొని సరిపడినంత ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. నూనె వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే నాలుగు ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకును కూడా వేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులోకి అర డజన్ పచ్చిమిర్చిని ఈ విధంగా నిలువుగా చీల్చి వేసుకోవాలి. అలాగే గుప్పెడు ఉల్లిపాయ ముక్కలు లేదంటే ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే చిన్న సైజు టమాటాను కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకుని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మనం పెట్టుకునే ఈ మామిడికాయ వెల్లుల్లి కట్టుకి మనం కారం ఎక్కడా కానీ వాడము. ఇలా పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇందులో మసాలాలో ఉండే మిరియాలతోటే మనకి దీనికి కారం అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ను కూడా ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తాలింపులో వేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు మరీ ఓవర్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఈ దినుసులన్నిటినీ కూడా మనం పక్కన పెట్టుకున్నాగా మామిడికాయ గుజ్జు కలిపిన పెసరపప్పులో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని దీనిని ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా మరిగించుకోవాలి. అలాగే దీనిలో సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు కూడా వేసుకుని ఇలా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడే పులుపు అలాగే ఉప్పు అనేది మీ ఇష్టాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎక్కువగా ఉంటే పులుపు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మరిగించుకోండి. ఇంతేనండి, చాలా టేస్టీగా అలాగే చాలా సింపుల్గా తయారైపోయే వెల్లుల్లి మామిడికాయ పెసరకట్టు రెడీ అయిపోయింది. దీనిలోకి స్పెషల్గా ఫ్రై చేసి గ్రైండ్ చేసి వేసిన మసాలా వల్ల ఇది టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఈ రెసిపీకి ఇన్ని రకాలుగా అంటే మామిడికాయ ఉడికించాలి, పప్పు ఉడికించాలి, ప్రాసెస్ ఎక్కువగా ఉంటుందేమో అని అనిపిస్తుంది, కానీ చూడడానికి ఇది చాలా త్వరగా అయితే అయిపోతుంది. మామిడికాయ వెల్లుల్లి పెసరకట్టు అయితే వేడివేడి అన్నంలోకి పక్కన కాంబినేషన్గా బంగాళాదుంప ఫ్రై కానీ, దొండకాయ ఫ్రై తోటి కానీ, లేదంటే మజ్జిగలో మిరపకాయలు వడియాలతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోని లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.